మిత్రులారా, మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు ఓనమాలు రానోడు కూడా జర్నలిస్టే, పెన్ను పేపర్ ఇస్తే రాయనికి చేతగానోడు కూడా జర్నలిస్టే అని చెప్పుకుంటున్నారు. ఇది చాలా సిగ్గుసేటు అని కూడా చెప్తున్నాడు కదా ఎనుముల రేవంత్ రెడ్డి గారు. వాస్తవానికి అంటే పిచ్చి గీతలతోటి పిచ్చి రాతలతోటి వ్యవస్థను నాశనం చేస్తున్నాడని కూడా చెప్తున్నాడు. వాస్తవానికి నేను ఒక విషయం నేను ఏమంటున్నానంటే, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఈ 119 ఎమ్మెల్యేలలో ఎంతమంది చదువుకున్న వాళ్ళు, ఎంతమంది కోనమాలు వచ్చినాయి ఉన్నాయి, ఎంతమంది తెలివైన వాళ్ళు ఖచ్చితంగా మీరు చెప్పాలి. ఎందుకంటే అన్యాయం జరిగినోడు అప్పట్లో గన్ను పట్టుకొని అడవిలోకి పోయిండు, ఇప్పుడు అన్యాయం జరిగినోడు పెన్ను పట్టుకొని ఫోన్ ముంగల్లోకి వస్తున్నారు. అంటే సమాజానికి ఏదో చేద్దామని ఆశ ఉన్నోడు ఖచ్చితంగా సొసైటీ కోసం పోరాడుతున్నాడు. అట్లాంటి వాళ్ళ మీద మీరు ఎందుకు కామెంట్ చేస్తారు? మరి మీరెంత చదువుకున్నారు? ఒకసారి మీ గురించి కూడా మీరు అధ్యయనం చేసుకోవాలి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అనవసరంగా నోరు పారేసుకుంటే ఇది చాలా చాలా సిగ్గుచేటిది. మీరు చేసినటువంటి వాక్యాలు ఇది బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి.